మిధున రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎక్కడున్నా సరే మిధున రాశి వారు ఈ వీడియోని మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా చూడండి. 17, 18, 19 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి ఇబ్బంది పడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మిధున రాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఈ కొత్త సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా అంటే చాలా సంతోషంగా జీవితం అనేది ఉండబోతుంది. ఇప్పుడు అంటే ఈ ఉగాది కొత్త సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి మీ జీవితం అనేది రెండింతల సంతోషంతో మెరుగవబోతుందన్నమాట. ఇది నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే మునుపటితో పోల్చుకుంటే మిధున రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలని అనుభవించారు. ఎంతో కష్టాల నుంచి ఎన్నో అనుభవాలను నేర్చుకొని అసలు జీవితం అంటే ఏంటో పూర్తిగా తెలుసుకున్నారనమాట. కాబట్టి ఇప్పుడు వారికి ఎటువంటి కష్టాలు ఎదురైనా కూడా ఈ కష్టం ఎందుకు వచ్చింది, దీన్ని ఎలా తీసివేయాలి అని చెప్పి ఆలోచించగలిగే శక్తి సామర్థ్యాలను మిధున రాశి వారు సంపాదించుకున్నారు. ఇకపై మిధున రాశి వారు అటువంటి కష్టాలు ఏమీ కూడా పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురు బలం అనేది వీరికి ఇప్పటి నుంచి చాలా ఎక్కువగా ఉండబోతుందన్నమాట. ఏ రాశిలో అయితే గురువు అనుకూలంగా సంచరిస్తారో ఆ యొక్క గురు బలంతో ఆ రాశి వారు చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే కనుక మిధున రాశి వారికి గురుబలంతో చేసే పనిలోనూ జీవితంలోను, జాతకంలోను, సంసారంలోను, కుటుంబ పరంగా, విద్య పరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా అన్ని రకాలుగా కూడా గురు అనుగ్రహంతో లాభాలు రాబోతున్నాయి, సంతోషం రాబోతుందన్నమాట. కాబట్టి ఇకపై మీరు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మిధున రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ కూడా బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. ఎంత మంచి మనసో అంత సెన్సిటివ్గా ఉంటారనమాట. ఏదైనా కానీ ఒక కష్టం వచ్చింది అంటే చాలా భయపడిపోతారు. ఆ కష్టం నాకెందుకు వచ్చిందా అని చెప్పి క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసుకుంటూ ఉంటారు. నాలుగు గోడల మధ్యకు వెళ్ళి కుమిలిపోయి ఏడుస్తూ ఉంటారు. ఇంత సున్నితంగా ఉంటుంది వారి యొక్క మనస్తత్వం. కానీ నలుగురిలో మాత్రం బయటకు వచ్చి అసలు ఏ బాధ కూడా మొహాన కనిపించనివ్వరు. ఎందుకంటే వీరికి ఒక అంగీకారం వచ్చేసింది. ఒకరికి బాధలు చెప్పుకోవడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది? వీరికి మనం చెప్తే మనం అలుసైపోతాం తప్పితే ఎటువంటి ఉపయోగము కూడా మనకి రాదు అనే యొక్క ఆలోచన ధోరణితో జీవితాన్ని ముందుకు నెట్టుకెళ్తూ ఉంటారనమాట ఈ మిధున రాశివారు. మిధున రాశివారు చాలా చాలా కష్టపడతారు. ఇప్పటి వరకు వారు 100% కష్టపడితే 100%లో కనీసం 40% మాత్రమే సుఖాలు కానీ లాభాలు కానీ వచ్చాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. మిగిలిన 60% వృధా అయిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇకపై మీరు ఇలా వృధా అయిపోవటాన్నైతే అస్సలు చూడరండి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో గురుగ్రహ అనుకూల స్థితి కారణం చేత మీరు 100% కష్టపడితే 100% లాభం ఉంటుంది అని చెప్పి తప్పకుండా గ్రహించండి. ఇక మిధున రాశి వారు కుటుంబం కోసం ప్రాణమిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. బిడ్డల భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. దానికి తగ్గట్లుగా కష్టపడతారు, కృషి చేస్తారు. తల్లిదండ్రులను కూడా చాలా విలువగా చూసుకుంటారు, చాలా ప్రేమగా చూసుకుంటారనమాట. సంతానం విషయంలో కూడా చాలా కేరింగ్గా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. స్నేహితులు మిధున రాశి వారికి కాస్తంత తక్కువనే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరిని అంత తేలిగ్గా వీరు ఎవ్వరిని కూడా నమ్మరు. ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ఎవరిని నమ్మితే ఏమో, ఎవరి దగ్గర పెదవి విప్పి మాట్లాడితే అది దేనికి దారి తీస్తుందో అని చెప్పి చాలా చాలా రకాలుగా భయపడుతూ ఉంటారనమాట. కాబట్టి వీరికి కొంచెం స్నేహితులు తక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక శత్రువులు ఎక్కువ అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. శత్రువులు ఎందుకు ఎక్కువ అంటే కనుక బయట నుంచి శత్రువులు అయితే కాదండి, వీరందరూ కూడా ఇంట్లో ఉన్న శత్రువులే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే నిజానికి శత్రువులే బంధువులు. ఈ బంధువులు వీరు వెన్నంటే ఉంటారు, వీరితో మంచిగా నటిస్తారు, వీరిని అవసరాలకు చక్కగా వాడుకుంటారు. వారి యొక్క అవసరాలు తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉంటారు. మళ్ళీ అవసరమైనప్పుడు వస్తారు, మళ్ళీ అవసరాలు తీర్చుకుంటారు. అది తీరిపోయిన తర్వాత మళ్ళీ పక్కకు నెట్టేస్తారు. ఇలాగే జీవితం అనేది గడుస్తూ ఉంటుంది వీరికి. వీరికి అనిపిస్తుంది అవసరమైనప్పుడు నా దగ్గరికి వస్తున్నారు, తర్వాత నన్ను వదిలేస్తున్నారు అని చెప్పి. అయినా కూడా వీరి యొక్క అతి మంచితనం కారణం చేత ఎప్పటికప్పుడు కూడా వీరు వారికి సహాయపడుతూనే ఉంటారు, మళ్ళీ మళ్ళీ మోసపోతూనే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరు మీకు శత్రువులుగా ఉన్నారో, ఎవరు మిమ్మల్ని మోసం చేస్తున్నారో వారిని కాస్త కనిపెట్టుకొని వారితో ఎంతవరకు ఉండాలో, ఎలా ఉండాలో అది ఒక్కటి నేర్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇక మిధున రాశి వారు చేస్తున్న వ్యాపారంలో కానీ, వృత్తి ఉద్యోగ పరంగా కానీ, అన్నింటి పరంగా కూడా ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఆదాయ వనరులు చక్కగా వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక స్థితి కూడా బలోపేతం కానుంది. ఇప్పటి వరకు కొన్ని ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా ఇప్పటి నుంచి మీ యొక్క ఆర్థిక స్థితి అనేది బలోపేతం కానుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. డబ్బుకి సంబంధించిన ప్రతి ఇబ్బంది కూడా పోతుంది. మీకు ఖర్చులు కూడా చాలా తక్కువే మిగతా రాసుల వారితో పోల్చుకుంటే. మిధున రాశి వారికి జాగ్రత్త చాలా ఎక్కువ. ఒక రూపాయిని సంపాదిస్తే ఆ రూపాయిని చాలా విలువగా చూస్తారు, చాలా జాగ్రత్తగా చూస్తారనమాట. ఆ రూపాయి వెనుక వీరు ఎంత కష్టపడ్డారో ఆ కష్టం గురించి ఆలోచిస్తారు. అలా ఆలోచించుకొని ఖర్చులు చాలా తక్కువ పెడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. డబ్బుని నిలుపుకోవాలి, డబ్బుని పొదుపు చేసుకోవాలి, డబ్బుని జాగ్రత్త చేసుకోవాలి అని చెప్పి వీరికి చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. వ్యర్థమైన ఖర్చులేవి కూడా పెట్టుకోరు. ఇక ఇప్పుడు విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మిధున రాశి వారి విద్యార్థులకు ఎగ్జామ్స్ టైం అనేది వచ్చేసింది. అంటే పరీక్షా కాలం అనేది వచ్చేసింది. పరీక్షలు స్టార్ట్ అయితే టెన్షన్లు కూడా స్టార్ట్ అవుతాయి. కానీ మిధున రాశి వారు ఎంత కష్టపడి చదివారో విద్యార్థులు, అంత కష్టానికి తగ్గిన ప్రతిఫలం అనేది వస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. మీ కష్టం ఎప్పుడూ కూడా వృధాగా పోదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి నమ్మిన వ్యక్తుల దగ్గర కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వారితో ఏ విషయాన్ని చెప్పాలి, ఏ విషయాన్ని చెప్పకూడదు అని చెప్పి పూర్తిగా మీరు గ్రహించండి. ఎందుకంటే మిమ్మల్ని ఎవరైతే పక్కనే ఉండి మీ యొక్క మంచి చెడు విషయాలు తెలుసుకుంటూ మిమ్మల్ని తొక్కేయాలని చూసే వారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండడం మీకు అవసరం అన్నమాట. ఆరోగ్య విషయం కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. భుజాల నొప్పులు, టెన్షన్, బీపీ, ఇంకా అంతేకాకుండా తల తిరుగుతున్నట్లుగా అనిపించడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, కొంచెం కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిందల్లా ఏంటి అంటే కనుక డబ్బుని ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, వస్తున్నంత దాంట్లో తృప్తి పడుకొని పొదుపు చేసుకోవాలి. ఎంత డబ్బు సంపాదించినా వెళ్తూ వెళ్తూ తీసుకెళ్లేది ఏదీ లేదు. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ, టైంకి తింటూ, మంచి వ్యాయామం చేసుకుంటూ, చక్కగా కంటి నిండా నిద్రపోతే, మంచి ఆరోగ్యం ఉంటే డబ్బు భవిష్యత్తులో ఎప్పుడైనా కూడా సంపాదించుకోవచ్చు అనే మాటను మీరు తప్పకుండా తెలుసుకొని తీరాలన్నమాట. ఇక మీకున్న జాతక దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోవడం కోసం మీరు దానాలు చేస్తూ ఉండండి అనమాట. ఎందుకంటే అప్పుడప్పుడు శనివారం శనిగ్రహానికి పూజలు చేయించుకోవడం, అభిషేకాలు చేయించుకోవడం, మీ దగ్గర 10 రూపాయలు ఉంటే 10 రూపాయల్లో ఒక రూపాయి అయినా ఒక అర్ధ రూపాయి అయినా కానీ పేదవారికి దానం చేయడము, ఇలా చేస్తూ ఉండడం వల్ల ఏంటి అంటే మీరు తెలుసో తెలియకో పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాలు అనేవి తొలగిపోయి మీ కర్మఫలం అనేది మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. 17వ తారీఖు ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చాలా అంటే చాలా బిజీగా ఉంటారనమాట. కొంచెం వర్క్ అనేది అవుతుందో లేదో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ ఆ వర్క్ని సాయంత్రానికి కంప్లీట్ చేస్తారనమాట. వర్క్ అయిపోయింది అని చెప్పి చాలా సంతోషపడతారు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మీకు లాభాలు అనేవి కనిపిస్తాయి. చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళకు కూడా లాభాలు కనిపిస్తాయి అన్నమాట. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది ఉంటుందన్నమాట. ఈరోజు మొత్తం చూసుకుంటే మీకు హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. ఇక 18వ తారీఖు విషయానికి వస్తే 18వ తారీఖు అయితే ఒక ఊరు వెళ్ళే ప్రయాణ సూచన అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి బంధుమిత్రులను కలుసుకుంటారు. వారి ద్వారా మీరు చాలా అంటే చాలా సంతోషపడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో కూడా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. లవర్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మొత్తం కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చాలా హ్యాపీగా స్మూత్గా రోజు గడిచిపోతుంది. కాకపోతే నమ్మిన శత్రువుల దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక 19వ తారీఖు విషయానికి వస్తే 19వ తారీఖు కూడా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంచెం వర్క్ టెన్షన్లో చాలా బిజీగా ఉంటారనమాట. ఈ బిజీ వల్ల కొన్ని చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అంటే కొంచెం మైగ్రేన్ నొప్పి రావడం, తలనొప్పి రావడం, నడుములు నొప్పి రావడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, వీటి వల్ల కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అది ఒక్కటి చూసుకొని హెల్త్ పరంగా మంచి కాన్షియస్ మైండ్లో ఉండండి. అంటే హెల్త్ని చక్కగా చూసుకోవడం, టైంకి తినడం, టైంకి నిద్రపోవడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉండడం వల్ల మీకు మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక కుటుంబ పరంగా, విద్యార్థుల పరంగా, లవర్స్ పరంగా బాగుంటుంది. ఈరోజు మీకు ఒక ఫోన్ కాల్ వస్తుందన్నమాట. ఆ ఫోన్ కాల్ మీకు నచ్చిన వారి దగ్గర నుంచి వస్తుంది. ఆ ఫోన్ కాల్తో మీరు చాలా సంతోషపడిపోతారు, చాలా సంబరపడిపోతారు, రోజంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఈ రోజు కూడా మీకు ఎటువంటి నష్టాలు అనేవి ఉండవు. చాలా హ్యాపీగా స్మూత్గా రోజు గడిచిపోతుంది. మరి చూశారు కదా మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, 17, 18, 19 తారీఖుల్లో ఏం జరుగుతుంది, ఇదంతా కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.